డైరెక్షన్. నేను ఒకడు ఉన్నాను కదా, ముండమోపి నేను ఒకడు ఉన్నాను కదా ఇక్కడ. మీకు తెలిసిన హీరో గారి శ్రీ ఎలా ఉంటాను నేను, శ్రీ మీ మనం అందరూ మీరంతా చూసిన వాళ్ళే. అలీ ఎలారా నేను ఎలా ఇన్వాల్వ్ అవుతాను, అవసరమైతే టీలు పోసి కూడా ఇచ్చేస్తాం. ఏమని నిజమే కదా, ఎవరికైనా టీ కావాలంటే పోసి ఇచ్చేస్తాం కూడా. ఏ రోజా కరెక్టా కదా, ఎలా వర్క్ చేస్తాను నువ్వు చూసావు కదా తిరుపతిలో డాక్టర్ శివప్రసాద్ గారు మనం. ఎందుకు అనంటే నువ్వు అనన్నా షాక్ అయ్యాడు. ఎస్వి కృష్ణారెడ్డి అనే ఎరా శరత్గా ఎదవన్నా కొడక నిన్ను తీసుకెళ్ళి అక్కడ పెట్టింది కూడా నేనే, ఈ శరత్ గారి కెమెరామెన్ తీసుకెళ్ళి పెట్టింది కూడా నేనే. ఫర్ your కై హలో వినాలి ఇది, కూర్చోరా రే ఒరే కాకి, కాదంబరి కిరణ్ అంటే కాకి వాడు. నేను మాట్లాడాలరా లేకపోతే అండి ఏయ్ చంపేస్తా, సైలెన్స్ ఒక్క నిమిషం, ఇప్పుడే వేడెక్కింది. ఏయ్ దాన్ని హీరోయిన్ చేసింది కూడా నేనే ఏ కదా, రోజాని హీరోయిన్ చేసింది కూడా నేనే కదా. ఏయ్ సైలెన్స్ ఆమెనే that silence, కూర్చోవే కూర్చోండి. నేను చిన్న టీచర్ టైపు, వీళ్ళందరికీ టీచర్ టైపు నేను. సరే వినండి, ఆ గౌరవం ఎప్పుడూ ఉంటుంది అని నేను నిన్న రిలీజ్ అయిన షష్టి పూర్తి శ్రీ ఏమాత్రం అవకాశం షో వేస్తాను చూద్దు కానీ షష్టి పూర్తి సినిమా నిన్న అబ్బాయి మీరందరూ వినాలి రే ఆలీ, షష్టి పూర్తి అని రిలీజ్ అయిందిరా నిన్న. ఎంత గొప్ప పేరు వచ్చి ఇళయరాజా గారి మ్యూజిక్తో గొప్ప పేరు వచ్చింది అబ్బాయి. నిన్న బెజవాడలో కూడా అది నిన్న సక్సెస్ మీట్ కూడా రేపు చేస్తున్నాము. షష్టి పూర్తి అని సినిమా చేశాను. ఆ సినిమా అంటే నేను ఇవాళ గుండె మీద చేసుకుని మీ అందరి ముందు అన్నయ్యగా మీ అందరితో పిలిపించుకుని నేను ఎరా ఆలీ అన్నయ్యగా పిలిపించుకుని మీ మీతో నేను ఇవాళకి గౌరవంగానే ఉన్న సినిమాలు ఎప్పటికీ గౌరవంగా ఉన్నాం మనం. మనం జనాల్లోకి వెళ్తే మనకున్న గౌరవానికి కారణం మనం చేసిన గౌరవమైనటువంటి కామెడీ. తను మనకి ఎంత నీట్ కామెడీ. నేను రాజేంద్ర గారి చేసేటప్పుడు అంటే ఇది ఒకటి గుర్తు చేసుకోవాలి, హాలీని మన బ్రహ్మిని వీళ్ళిద్దరూ ఎవరి ఇంప్రవైజేషన్ వాళ్ళది ఇంప్రవైజ్ చేశారు అద్భుతంగా. చాటా చాట ఈడు చాట ఆడు ఆడో బ్యాంక్ మేనేజర్ ఆడు, మధ్యలో గజేంద్రుడు రాజేంద్రుడు నేను ఆ ఇంప్రవైజ్ చేసి తన్ని త తనేమో అందరినీ ఎంకరేజ్ చేసి మమ్మల్ని వదిలి ఎరా అంతే కదా ఆ సీన్లో అక్కడ రాసుకొచ్చిన దాన్ని పెట్టుకుని అక్కడ ఇంప్రవైజ్ చేసి చేసి ఎంత ఇన్వాల్వ్ అయ్యి అందరం కలిపి చేసి ఇవాళ ఆ సినిమాలు చూస్తున్నప్పుడు దాని గురించి ఎవరైనా మాట్లాడుతున్న ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఆ సినిమాలు మనవి ఉన్నాయి అని అంటే దానికి కారణం తనే అని ఎస్వి కృష్ణారెడ్డి బ్రాండ్ తను తన బ్రాండ్ని తనే తెచ్చుకున్నాడు మరొకసారి మనవి చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
Thank you sir.
ఇప్పుడు రోజా
రోజా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కాదురా, నేను ఎంత మిస్ అయ్యానో అంటే క్షమించాలి. ఇలా ఉంటుందని మీరందరూ వస్తున్నారని నిన్న కనుక అచ్చన నీ సంగతి బయటికి వెళ్ళాక చూసుకుందాం మనం. మనం ఎప్పుడూ ఉన్నదే కదా, మా వీళ్ళందరి నుంచి పక్క తీసుకెళ్ళి అచ్చన నేను మళ్ళీ పైకి హలో అని ఏరా అలిగా ఏడు ఎక్కడ లంజా అడుగు ఇలా మనకు అలవాటే కదా. సత్.
మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళా. అచ్చిరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు ఇద్దరు కూర్చొని ఉంటే, సంతకం పెట్టమన్నాం పెట్టేసావేంటి, చూసావా దాంట్లో ఏముందో అన్నారు. లేదు సార్ నేనేం చూడలేదు, నువ్వే హీరో అన్నారు. <laughs> ఊరుకోండి సార్, భలే కామెడీ చేస్తున్నారేటే. లేదయ్యా నిజంగానే నువ్వే హీరో, ఒకసారి చూడు దాంట్లో అనగానే రెండో పేపర్ తిప్పి చూపించారు, ఆలీ యాజ్ ఏ హీరో. అప్పుడు యమలీల కాదు, యమ స్పీడు. ఆ యమ స్పీడ్ని మళ్ళీ మార్చి యమలీలగా చిత్రీకరించి దాదా ఒక ఇరవై ఎనిమిది రోజుల్లో షూటింగ్ అయిపోయింది. ఫిబ్రవరి లెవెన్త్ నాగార్జున గారి చేతుల మీదుగా క్లాప్ కొట్టారు. మధ్యలో మార్చు ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున ఓపెనింగ్ డేనే డేటు కూడా అనౌన్స్మెంట్ చేశారు. ఎక్కువ రోజులు షూటింగ్ చేసింది ఏది అంటే ఆ చిత్రంలో కృష్ణ గారి సాంగు నాలుగు రోజులు షూటింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఫస్ట్ డే నా ఫాదర్ మదర్ తోటి రాజమండ్రిలో ఆ సినిమాకి వెళ్ళా. ఇంటర్వెల్ నుంచి థియేటర్ దగ్గర చూస్తుంటే ప్రజలకు తెలుసు, కానీ ఆ థియేటర్లో రెండు వందల యాభై మంది అని, కానీ ఆ థియేటర్ దగ్గర రెండు వేల మంది జనాలు ఉండేవారు ఒక థియేటర్ దగ్గర. ఓహో, అంటే ఒకప్పుడు సాంగ్స్ వస్తుంటే డబ్బులు విసిరేవారు, కాయిన్స్. యమలీల పాట వస్తుంటే ఆ కాయిన్స్ ఇస్తున్నప్పుడు, ఎందుకంటే ఆ కాయిన్స్ విసిరే రోజుల్లో నేను కూడా ఉన్నాను. ఎందుకంటే నేను నందమూరి తారక రామారావు గారికి పెద్ద ఫ్యాన్ని, అలాగే కృష్ణ గారికి. ఆ థియేటర్లోకి వెళ్ళి సినిమా చూస్తున్నప్పుడు కాయిన్లు చూసా. ఆ తర్వాత నా సాంగ్ వస్తుంటే కాయిన్లు, నిజంగా నేను ఊహించలేదు. సో ఇట్లాంటి ఒక చైల్డ్ ఆర్టిస్ట్ని, క్యారెక్టర్ ఆర్టిస్ట్ని మనం హీరో చేయొచ్చు అనే ఆలోచన వాళ్ళకి రావటం, ఎన్నో ఇంటర్వ్యూస్లో అది ఆలీ చేస్తేనే కరెక్టు యమలీల, కానీ నాకు నా జీవితంలో ఒక మైల్ రాయి అది. దాదాపు పన్నెండు వందల అరవై ఐదు సినిమాల్లో ఇప్పుడు కూడా నా మొదటి సినిమా ఏది అంటే Seethakochilaka as a child artist. తర్వాత నా కెరియర్లో యమలీల యాజ్ ఏ హీరో. ఎప్పుడు కూడా నా నేను బతికున్నంతకాలం సీతాకోకచిలుక అండ్ యమలీల ఈ రెండు నా లైఫ్లో ఉండిపోతాయి. అండ్ అలాగే అచ్చిరెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా కెమెరామెన్ శరత్ బాబు గారు, అలాగే మా రైటర్ దివాకర్ బాబు గారు అండ్ మీ అందరికి తెలుసు రాజేంద్రుడు గజేంద్రుడు ఎలా పుట్టింది అనేది. జంబలకిడి పంబ చేస్తుంటే చంద్రిక అని ఒక యాక్ట్రెస్ వస్తే అప్పుడే అమ్మాయి మలయాళం సినిమా చేసుకొని వచ్చింది. ఎంత సుగంధనే, నేను ఎంత సుగంధనే, నీ ఎవడే అంటే మీ ఇద్దరు మాట్లాడుకుంటుంటే దివాకర్ బాబు గారు చూసి మీ ఇద్దరు మలయాళీసా అన్నారు. మలయాళీ కాదండి, పక్క గోదావరి, నేను రాజమండ్రి. మరి మలయాళం మాట్లాడుకుంటున్నారు తొక్క, అది మీకు కానీ అర్థమైతే నేనేం చేయలేనన్న. ఇదేదో చాలా బాగుందా, ఉండు కృష్ణారెడ్డి గారికి చెప్తాను అని రాజేంద్రుడు గజేంద్రుడు చెన్నై ఆఫీసు అచ్చిరెడ్డి గారు వచ్చారు. డోర్ తీసి దమ్మ నీ గురించి చెప్పారు అన్నారు. ఏం చెప్పారండి? దివాకర్ బాబు గారు అని కృష్ణారెడ్డి గారికి పరిచయం చేసి కూర్చోబెట్టారు. ఒక కవర్లో ఒక రెండు వేలు అడ్వాన్స్ ఇచ్చారు. అదేనమ్మా నువ్వు ఏదో భాష మాట్లాడుతూ ఉంటావు కదా అదే అనుకుంటున్నావు, నువ్వు బ్రహ్మానంద్ గారి కాంబినేషన్. అలాగే సార్. ట్రైన్ ఎక్కే హైదరాబాద్ దిగా, లొకేషన్కి వెళ్ళా, బ్రహ్మానందం డైలాగ్స్ అని ఉన్నాయి. వైట్ పేపర్ మీద ఆలీ అని రాసింది, డైలాగ్ లేదు, ఎంటీ పేపర్. ఇదేంటి సార్ డైలాగ్ ఏం లేదు? అదేనా మనం ఏదో మాట్లాడుతూ ఉంటాం కదా, ఓహో దివాకర్ గారు చెప్పారు అదండి సార్, ఒక సీన్ రెండు సీన్లు అయితే భలేవాడు, నువ్వు మంచి టాలెంటెడ్ అయ్యా, నీకు తెలియదు మాకు తెలుసు నీ గురించి, నువ్వు చేయగలవు అన్నారు. అలాగా దాదాపు ఎనిమిది సీన్లు రాజేంద్రుడు గజేంద్రుడిలో. అది ఇప్పటిదాకా అమెరికా వెళ్ళినా లండన్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా సార్ ఆ చేట ఒకసారి చెప్పండి అంటుంటారు. ఆ చేట ఏంటో ఇప్పటిదాకా నాకు కూడా తెలియదు, దానికి లిపి కూడా లేదు. అయినా కూడా ఫస్ట్ డే ఇక్కడే ఉన్నారు సత్ గారు, ఆయన షార్ట్ పెట్టాడు. బ్రహ్మానందం గారు ఏంటి బాబు ఏంటి ఇట్ట వచ్చావేంటి, ఎంత చేట ఎంత జూమాని జిమ్జుమ్ ప్రయాణి సదస్సు నడ సరిబిళ్ళ తాంబోదం సుత కచ్చర పామిని నీసికి సింబాలి గండిసిలు గండిపిల్లి దడ్డవంచక దడ్డారు ఏరి వంటుండం మలిపిక్కడే బలాబల అనగానే కెమెరామెన్ రన్ అవుతూనే ఉంది, పక్కెళ్ళిపోయి పొట్ట పట్టుకుని నవ్వుకుని తలకాయ పట్టుకుని ఉన్నాడు. ఇమీడియట్గా అసిస్టెంట్ వచ్చి కట్ చేశాడు, ఎంత తెస్తారా బాబు అని. అప్పుడు ఆ క్యారెక్టరు సినిమా రిలీజ్ అయిన తర్వాత పెళ్ళి కొత్త ఫస్ట్ టైం హైదరాబాద్ తీసుకొచ్చా మా ఆవిడ్ని. ఒక షాపింగ్ మాల్కి వెళ్తే ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బేబీ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మ ఏంటమ్మా చేటగాడు, చిన్న పిల్ల చేటగాడు, చేటగాడు అందంటే I'm become a success అనుకున్నా. ఈ రోజున ఆరు భాషల్లో ఆ అదృష్టం దక్కింది అంటే నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు ముప్పై రెండు సంవత్సరాలు డైరెక్టర్ అయ్యి నలభై రెండు సినిమాలు, ఒకటో రెండో సినిమాల్లో తప్ప కృష్ణారెడ్డి గారి డైరెక్షన్లో అన్ని సినిమాల్లో నేను యాక్ట్ చేయడం జరిగింది. అండ్ అలాగే ఇట్టాగే మా గురుగారు ఎస్వి కృష్ణారెడ్డి గారు వందేళ్లు పూర్తి చేసుకొని అప్పుడు కూడా అద్భుతమైన ఈవెంట్ చేసుకొని దానికి అచ్చిరెడ్డి గారు, వీళ్ళిద్దరూ స్నేహం నిజంగా అన్నదమ్ములు కూడా ఈ రోజుల్లో ఇలా ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయినా కూడా అన్నదమ్ములుగా ఉండి ఎప్పుడు కూడా ఏ ఈవెంట్కి వెళ్ళినా కూడా ఇద్దరు చక్కగా అలాగే ఇద్దరు కనిపిస్తారు. నాకు ఈరోజు గుర్తుంది, శ్రీకాంత్ హీరో వినోదం షూటింగ్ జరుగుతుంటే కృష్ణారెడ్డి గారిది బర్త్డే జరిగింది. ఆ రోజున ఎవరు పెద్ద ఎవరు చిన్న అని కాదు, ఆ రోజున మొత్తం ఈవెంట్ అంతా చేసింది అచ్చిరెడ్డి గారు. అయితే కృష్ణారెడ్డి గారు ఎమోషనల్ తట్టుకోలేక ఆయన కాళ్ళు మొక్కి కౌగిలించుకున్నారు. నాకు అప్పుడు తెలిసింది కృష్ణుడు కుచేలుడు ఇద్దరు ఎలా ఉంటారో వాళ్ళిద్దరూ ఆ రోజున నాకు అలా అనిపించింది. Thank you sir. ఎంతోమందికి మీరు లైఫ్ ఇచ్చున్నారు, ఎంతోమంది ఆర్టిస్టులకి, ఒక జంధ్యాల గారు, ఒక ఈవీవీ సత్యనారాయణ గారు, ఒక కృష్ణ.